నమస్తే అండి, నేను doctor Harish Kattamudi, consultant orthopaedic surgeon working in Srikara Hospitals, Vijayawada. I'm specialized in trauma, arthroscopy and robotic joint knee replacement surgeries. First of all, ఈ ఇంటర్వ్యూ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నామంటే, మనం శ్రీకర హాస్పిటల్స్లో 2 ఇయర్స్ నుంచి రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేశాము. సో ఆ ఒకేషన్ సందర్భంగా మీకు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్ మీద అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మనం ఈ ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ విజయవాడలో స్టార్ట్ చేశాం. రోబోటిక్ నీ రీప్లేస్మెంట్కి మామూలు నీ రీప్లేస్మెంట్కి తేడా ఏంటి, ఎందుకు రోబోటిక్ నీ రీప్లేస్మెంటే చేయించుకోవాలి, దాని అడ్వాంటేజెస్ ఏంటి అని మమ్మల్ని వచ్చిన ప్రతి పేషెంట్ అడుగుతారు. సో దాని గురించి మీకు అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఇదివరకు కన్వెన్షనల్ పద్ధతిలో మనం నీ రీప్లేస్మెంట్ చేసినప్పుడు, ఇప్పుడు మోకాలు ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే లోపల మనకి బోన్ ఉంటుందో, అక్కడ ఉండే రెండు ఎముకల మధ్యలో ఉండే గుజ్జు అరిగిపోవడం వల్ల ఆ ఎముక ఎక్స్పోజ్ అయిపోయి బోన్ టు బోన్ కాంటాక్ట్ రావడం వల్ల మనకి ఆ పెయిన్ అనేది వస్తుంది. సో ఆ ఎక్స్పోజ్ అయిన బోన్ ఏదైతే డ్యామేజ్ అయిందో దాని వరకు మనం ఈ మెటల్తో రీప్లేస్ చేస్తాము. సో ఆ కట్ చేసే పద్ధతిలో, ఆ లోపల వేసే పరికరం ఇంప్లాంటేషన్ పద్ధతిలో ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది మనకి సహకరిస్తుంది. కన్వెన్షన్ పద్ధతిలో మనం కట్ చేసినప్పుడు ఆ బోన్ ఏదైతే మనం కట్ చేస్తామో ఆ 1-2 mm బోన్ అనేది మనకి కంటికి కనిపించని ఆ 1-2 mm అనేది మనం రోబోటిక్ పద్ధతిలో మనం 100% యాక్యురేట్గా కట్ చేసి సాధ్యమైనంత వరకు నార్మల్ బోన్ని మనం ప్రిజర్వ్ చేయడానికి ట్రై చేస్తాము. ఇంకొకటి, కట్ చేసిన తర్వాత మనం ఇంప్లాంట్ బోన్కి అటాచ్ చేసే సమయంలో మనకి ఆ ఇంప్లాంటేషన్ అప్పుడు 1-2 డిగ్రీస్ వేరియేషన్ అనేది మనకి ఈ రోబోటిక్ మనకి హెల్ప్ చేస్తుంది. 100% మనం యాక్యురేట్గా మనకి మనం ఆ బోన్లో ప్లేస్ చేసే పద్ధతి మనకి ఈ రోబోట్ హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది మనకి పైన ఎముకకి, ఇక్కడ కింద ఎముకకి ఈ ఇంప్లాంట్ మనం అమరుస్తాము. ఈ ఇంప్లాంట్ అమర్చే పద్ధతి ఇది కొంచెం బయటికి కానీ కొంచెం లోపలికి కానీ అమరిస్తే ఆ వెయిట్ అనేది ఈక్వల్గా పడదు. సో దానివల్ల ఏమవుతుంది, బరువు సరిగ్గా పడకపోవడం వల్ల ఇంప్లాంట్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. దానివల్ల ఇంప్లాంట్ లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల ఈ ఇంప్లాంట్ లైఫ్ అనేది కూడా తగ్గుద్ది. మనం యావరేజ్గా చెప్పే లైఫ్ మీద ఈ ఇంప్లాంట్ లైఫ్ అనేది మనకి కొంచెం తగ్గుతుంది. సో ఈ రోబోటిక్ వల్ల ఏమవుతుందంటే ఈ ఇంప్లాంటేషన్ మనం 100% యాక్యురేట్గా చేయగలుగుతాం.
అదొకటి అడ్వాంటేజ్. ఒకటి మినిమం బేసిక్ బోన్ కట్ ఒకటి ఉంటుంది, సాధ్యమైనంత వరకు బోన్ ప్రిజర్వ్ చేయడం, ఈ ఇంప్లాంట్ 100% యాక్యురేట్గా ప్రిసైజ్గా పెట్టడం, ఈ రెండు మెయిన్ అడ్వాంటేజెస్ రోబోటిక్లో. అది కాకుండా ఇంకా అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ బోన్ చుట్టూ మనకి కండరాలు ఉంటాయండి. ఎముక ఒకటే ఉండదు జాయింట్ అంటే, ఈ చుట్టుపక్కల కండరాలు లిగమెంట్స్ అంటాము, టిష్యూ, సాఫ్ట్ టిష్యూ అంటాము. ఇవన్నీ కూడా మనకి ఈ జాయింట్ బ్యాలెన్స్ అవ్వడానికి ఉపయోగపడతాయి. సో మనం కట్ చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఆ ఫోర్స్లో బ్లేడ్ వెళ్ళిపోయి, బ్లేడ్తో కట్ చేస్తాం కదా, ఆ బ్లేడ్ వెళ్ళిపోయి చుట్టూ ఉండే లిగమెంట్స్ని ఇంజురీ చేయడం కానీ లేదంటే సాఫ్ట్ టిష్యూ ఇంజూరీ చేయడం కానీ జరుగుతాయి. కానీ రోబోటిక్లో ఆ సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ అనేది, ఈ లిగమెంట్ డ్యామేజ్ అనేది మనకి జరగదు. ఎందుకంటే మనం ఏదైతే రోబోటిక్తో మార్క్ చేస్తామో అది వరకే కట్ అవుతుంది. మనం మార్క్ చేయంది మనం వెళ్ళి తీసుకెళ్ళి దాని మీద బ్లేడ్ పెట్టినా కానీ అది కట్ అవ్వదు. సో ఆ సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ అనేది తక్కువగా ఉంటుంది. సో దానివల్ల మనకి బ్లడ్ లాస్, సర్జరీ చేసేటప్పుడు బ్లడ్ లాస్ అనేది కూడా తక్కువగా ఉంటుంది. సో ఆబ్వియస్గా బ్లడ్ లాస్ తక్కువ ఉంది, టిష్యూ డ్యామేజ్ తక్కువ ఉంది. సో దానివల్ల ఏమవుతుందంటే టిష్యూ హీలింగ్ అనేది తొందరగా ఉంటుంది. సో టిష్యూ హీలింగ్ తొందరగా ఉండడం వల్ల ఆటోమేటిక్గా పేషెంట్ తొందరగా రికవర్ అవుతారు. So patient post surgery physiotherapy కూడా మనకి నొప్పి లేకుండా ఈజీగా ఫిజియోథెరపీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో రోబోటిక్ అడ్వాంటేజెస్ ఏంటంటే తక్కువ bone cut, implantation 100% and 100% accurate and ప్రిసైజ్గా పెడతాము. ఇంకొకటి సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ ఏమి ఉండదు, బ్లడ్ లాస్ ఏమి ఉండదు, పెయిన్ తక్కువ ఉంటుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో పోస్ట్ సర్జరీ ఫిజియోథెరపీ కూడా నొప్పి లేకుండా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ 7 కూడా మనకి ఈ రోబోటిక్ ద్వారా కలిగే ప్రయోజనాలు. ఇంకొకటి చాలామంది అడుగుతారు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది రోబోటిక్ అని. అట్లాగే ఉండదండి, కాస్ట్ మనకి పెట్టుకోగల ఇది ఉంటుంది. మరి ఎఫోర్డబిలిటీ ఇష్యూస్ అయితే ఏముండవు, అందరూ ఎఫోర్డబుల్ చేసుకునే ప్రైజే మనకి రోబోటిక్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇంకొకటి మనకి పోస్ట్ సర్జరీ ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలని చాలామంది అడుగుతూ ఉంటారు సర్జరీ చేసిన తర్వాత. యాక్చువల్గా మనకి హాస్పిటల్లో ఉన్నప్పుడే కానీ మనం ఫస్ట్ రోజే నడిపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నప్పుడే మెట్లెక్కి దిగడం కానీ, ఫిజియోథెరపీ ఎక్సర్సైజులు చేయడం కానీ అవన్నీ మనం హాస్పిటల్లో ఉండంగానే పేషెంట్ కొంచెం కాన్ఫిడెన్స్ బిల్డప్ అయిన తర్వాతే మనం పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తాము. ఇంకొకటి పోస్ట్ సర్జరీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్ ఫిజియోథెరపీ పోస్ట్ సర్జరీ. కనీసం మీరు physiotherapy under the guidance of physiotherapist కనీసం ఒక 3 వీక్స్ నుంచి 4 వీక్స్ చేయించుకోవాల్సి వస్తుంది సర్జరీ తర్వాత. తర్వాత ఒక 6 మంత్స్ మనం ఫిజియోథెరపీ మీ అంతట మీరే ఇంటి దగ్గర మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక 15 మినిట్స్ టైం పెట్టుకొని అవే ఎక్సర్సైజులు మీరు కంటిన్యూ చేసుకుంటే ఒక 6 మంత్స్ కండరాలు బలం రావడం కానీ, ఎముకలు బలం రావడం కానీ, ఆ ఇంప్లాంట్ బోన్కి స్ట్రెంగ్త్ అటాచ్ అయిన దగ్గర స్ట్రెంగ్త్ రావడం కానీ ఇవన్నీ జరుగుతాయి. లేదంటే ఇంప్లాంట్ లూజ్ అయిపోయినా మళ్ళీ నొప్పులు కొంచెం అనిపిస్తాయి. సో పోస్ట్ సర్జరీ ఫిజియోథెరపీ కూడా 100% మనం కంపల్సరీ చెయ్యాలి. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మెట్లెక్కి దిగచ్చు. తర్వాత చాలామంది అడుగుతారు బైక్ డ్రైవ్ చేయడం కానీ కార్ డ్రైవ్ చేయడం కానీ చెయ్యొచ్చా అని. అన్ని పనులు చేసుకోవచ్చు మీ డైలీ హౌస్ హోల్డ్ యాక్టివిటీస్తో పాటు. ఆఫీస్ వర్క్ కానీ ఫీల్డ్ వర్క్ కానీ ఏదన్నా చేసుకోవచ్చు అండి. బైక్ డ్రైవ్ చేయడం, కార్ డ్రైవ్ చేయడం అన్నీ చేసుకోవచ్చు. మెట్లు ఎక్కి దిగడం కానీ అన్నీ చేసుకోవచ్చు. ఒకటే జాగ్రత్త చెప్తాం, ఎక్కడికి వెళ్ళినా కానీ కింద బాస్కెట్లు వేసుకొని కూర్చోవద్దని చెప్తాము. అదొకటి ఏంటంటే మనం పెట్టే ఈ మధ్యలో ఈ పాలీ ఏదైతే ఉందో అది ప్లాస్టిక్ ఉంటుంది. అది మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా తొందరగా వేర్ ఆఫ్ అవ్వకుండా ఆ ఒక జాగ్రత్త మాత్రం తీసుకోమని చెప్తాం, కింద కూర్చోవద్దని. మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. Thank you.